Daiva stuti భక్తి సుధారస పద్యమంజరి ఛానల్కు స్వాగతము. వీడియో చివరి వరకు చూడండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయని వారు సబ్స్క్రైబ్ చేయండి. ధన్యవాదములు. కాశీ విశ్వనాథ సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. శ్రీ కాశీపురనాథ శర్వ హర విశ్వేశ మహోదార దేవా కళ్యాణ గుణాభిశోభిత శివ భక్తిన్ భజింతున్ సదా చేకొమ్మ వినుతిన్ పరాత్పర మృడా శ్రీకంఠ చిద్రూపగా చేకొమ్మ వినుతిన్ పరాత్పర మృడా శ్రీకంఠ చిద్రూపగా నాకిమ్మా ప్రభు నాకిమ్మా ప్రభు శాంతమానసము జ్ఞానంబు అర్ధనారీశ్వరా. శంకర భగవాను సంస్తుతి కమల విలసితము వృత్తములో స్వీయ రచన పఠనము. శివ మృడా పశుపతి శితిగళ రుద్రా భవహర శుభకర పరమదయాళు తవ పదముల సతతము మదిగొల్తున్ భువనహిత సులభ పురహర బ్రోవన్ తవ పదముల సతతము మదిగొల్తున్ శివా మృడా పశుపతి శితిగళ రుద్ర భువనహిత సులభ పురహర బ్రోవన్. శ్రీకృష్ణ సంస్తుతి శార్దూల వృత్త పద్యములో స్వీయ రచన పఠనము. కాళీయుండు మదాంధుడై హితులను కావింప దుఃఖార్తులన్ వ్యాళంబుంగొని చేత శీర్షమున నాట్యం వాడు కృష్ణ కృపన్ నాలో గల్గు అహంబుదున్ముము హరి నారాయణ మాధవ. శ్రీలోలా మురళీధర భవహర చిద్రూప గోపాలక. నాలో కల్గు అహంబుదున్ముము హరి నారాయణ మాధవ. శ్రీలోలా మురళీధర భవహర చిద్రూప గోపాలక. ఆ ఆ ఆ ఆ.